ఇల్లందు నియోజకవర్గంలో రానున్న మూడేళ్లలో అర్హులందరికీ ఇందిరమ్మ ఇల్లులు కేటాయించడం జరుగుతుంది అని ఎమ్మెల్యే కోరం కనకయ్య తెలిపారు. ఇల్లందు పట్టణంలో అరవై ఐదు లక్షల రూపాయల పైగా వెచ్చించి నిర్వహించనున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఎమ్మెల్యే కోరం కనకయ్య శంకుస్థాపన ప్రారంభోత్సవాలు నిర్వహించారు. ప్రభుత్వం అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా అర్హులందరికీ సంక్షేమ పథకాలు అందడమే లక్ష్యంగా పనిచేస్తుంది అని తెలిపారు. రేషన్ కార్డుల పంపిణీ అనేది నిరంతర ప్రక్రియ అని, అర్హులు ఎవరు తమకు రేషన్ కార్డు రాలేదని అధైర్యపడొద్దన్నారు. రానున్న మూడేళ్ల కాలంలోనూ ఇందిరమ్మ ఇల్లులు కేటాయింపు జరుగుతుంది అని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, యూత్ కాంగ్రెస్ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అందరు దూరం జరుపు.
ఇటు చూడండి సార్.
ఎంత పెట్టారు?
అన్నా ఇటు తిరుగు. అన్నా ఇటు.
కోర్టు కాడరా నువ్వు రాలే.
ఆగమ్మా, వీడియో
రా, ఇది మన ట్వంటీ ఫోర్ రోడ్డు చూసినా, twenty four road, twenty four road Srikrishna.
అటు వచ్చింది. జరగమ్మా. ఓకేనా? ఓకే.
ఇదిగో ఇదాన్ని అపాయింట్ ప్రత్యేకంగా ఇదే చూడాలి, శుభ్రం కావాలి. రెండు రోజులు మళ్ళీ వస్తుంది.
కెమెరా ఫోన్ ఇది వచ్చింది.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం, కోరం కనకయ్య గారి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. కాంగ్రెస్. ఈరోజు ఇల్లందు పట్టణానికి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు సుమారు అరవై ఐదు లక్షల పైచిలకు మన ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. చాలా సంతోషం. అన్ని వాటిల్లో కూడా మంచిగా డ్రైన్లు, అదేవిధంగా సీసీ రోడ్లు, చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్రంలో మన ప్రియతమ నాయకులు ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి జరిగే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా మనందరం ఆలోచన చేయాలి, గుర్తుపెట్టుకోవాలి. గత ప్రభుత్వం ఏం చేశారు, ఈ ప్రభుత్వంలో పేదలు నిరుపేదలు వారందరూ కూడా పది సంవత్సరాలు లేనటువంటి రేషన్ కార్డుతో పాటు ఉచితంగా భారతదేశంలో ఎక్కలేని విధంగా ఉచితంగా సన్న బియ్యం ఇచ్చే కార్యక్రమాన్ని కూడా మనం మనం ప్రారంభించుకోవడం పెద్ద ఎత్తున అన్ని గ్రామాల్లో కూడా అన్ని పట్టణాల్లో కూడా ప్రజలకి పేద ప్రజలకు అందించే గొప్ప కార్యక్రమం ఈరోజు పేద ప్రజలను ఆలోచన చేసి ఏదైతే ఎన్నికల ముందు హామీలు ఇచ్చారో హామీలన్నీ కూడా ఆపో సపో చేసి నెరవేర్చే విధంగా ప్రయత్నం చేస్తున్నట్టు ప్రభుత్వం రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. ఇందిరమ్మ రాజ్యంలో ఎవరు కూడా పేద నిరుపేదలందరూ కూడా న్యాయం జరగాలి, పేదలందరూ కూడా ఉన్నవారితో సమానంగా ఉండాలని చెప్పి పెద్దవారు తినేటువంటి సన్న బియ్యాన్ని కూడా పేదలకు పెంచే గొప్ప కార్యక్రమం కూడా మనం ఈరోజు తీసుకున్నాం ప్రభుత్వంలో. పేదలు గుర్తుపెట్టుకోవాలి, ఎవరైతే పేదలు ఉన్నారో పట్టణంలో కానీ పల్లెల్లో కానీ వారందరూ కూడా ఇందిరమ్మలు ఇచ్చే గొప్ప కార్యక్రమం ఈరోజు ప్రవేశపెట్టి మరి ప్రతి ప్రాంతంలో కూడా ఇల్లు మొదలై అందరూ కూడా పేదలందరూ ఇల్లు కట్టుకుని రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఎవరు కూడా పేదలు మరి గుడిసెలో ఉండకూడదు, అందరూ కూడా పక్కా బిల్డింగ్ లో ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ ఇల్లు కట్టుకోవాలి అని చెప్పి ఆలోచనతో గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి స్ఫూర్తితో వారు ఆనాడు ఇచ్చారు ఇందిరమ్మ ఇల్లు, ఎన్నెండు అన్ని ఇచ్చారు. ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి గారు మరి ఖజానా అంతా కొల్లగొట్టి దోపిడీ చేసి దోచుకొని పోయినటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మరి ఈనాటి ప్రభుత్వం ఏం చేస్తుందంటే అప్పులు చేసి మరి వారు చేసిన అప్పులకు మిత్తి కట్టుకుంటూ మరి ప్రభుత్వం నడిపించే ప్రయత్నం చేస్తూ ఉంది. మనం గుర్తుంచుకోవాలి, చాలా హామీలు ఇచ్చారు, ఒక హామీ కూడా నెరవేరలేదని చెప్పి కొంతమంది మరి మరి ప్రతిపక్షాలతో పాటు మనోళ్ళు కూడా ఆలోచన చేస్తూ ఉన్నారు. అందరికీ ఇల్లు ఇవ్వలేం, రేషన్ కార్డు నిరంతరం ఇచ్చేటువంటి కార్యక్రమం. రేషన్ కార్డు ఎప్పుడైనా ఎక్కడైనా ఎవరికైతే రేషన్ కార్డు రాలేదో వారందరూ కూడా మరి ఇక్కడ పట్టణ పరిస్థితుల్లో మున్సిపాలిటీ కానీ మరి పల్లె ప్రాంతం చేసినట్టు వారికి కూడా మరి మండల పరిస్థితులు అప్లై చేసుకుని మండల ఎంఆర్ఓ ఆఫీసులు అప్లై చేసుకుని ప్రతి ఒక్కరు కూడా కార్డు తీసుకోవాలి. కార్డు ఉంటేనే మరి బియ్యం వస్తాయి, కార్డు ఉంటేనే ఇందిరమ్మ ఇల్లు వస్తుందని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో బాగా ఆలోచన చేయండి, గత ప్రభుత్వాలు ఏం చేశారు, ఎన్ని హామీలు ఇచ్చారు, ఒక్క హామీ కూడా నెరవేర్చారా? అన్ని ప్రాంతాలు కూడా ఇల్లు ఇస్తాం, డబుల్ బెడ్రూమ్ ఇస్తాం, రేషన్ కార్డు మాత్రం ఇవ్వలే, పత్తా కూడా లేదు. మరి ఈనాడు ఉచితంగా బియ్యం ఇచ్చే కార్యక్రమం ఆలోచన చేయండి, సన్న బియ్యం ఇచ్చి మరి పేద ప్రజలందరినీ కూడా కాపాడే విధంగా ప్రయత్నం చేస్తున్నట్టు ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, వారి మంత్రివర్గం. ఈనాడు ఇందిరమ్మ వెళ్ళడానికి మనందరి మన నాయకులు శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వంలో పెద్ద ఎత్తున ఈ నియోజకవర్గానికి నాలుగు వేలు ఇల్లు ఇచ్చే గొప్ప కార్యక్రమాలు తీసుకొని ఈరోజు నడుస్తా ఉంది. అందరికీ ఇవ్వలేమని చెప్పే ఇంతకు ముందు కూడా ఇంకా మూడు సంవత్సరాలు ఉంది. మూడు సంవత్సరాల్లో పేదలు నిరుపేదలు అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చి వారి ఇంటిని బాగు బాధ్యత ఈ పార్టీగా ఎమ్మెల్యేగా ఈ ప్రాంతం నుంచి మీ అందరూ కూడా నేనే బాధ్యత తీసుకొని కట్టిస్తానని చెప్పి హామీ ఇస్తున్నారు. ముఖ్యంగా రేషన్ కార్డు విషయానికి వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డు తీసుకోవాలి. రేషన్ కార్డు లేదు నాకు రాలేదు అంటానికి వీల్లేదు. ఎవరైతే పోయి దరఖాస్తు పెట్టుకుంటారో దరఖాస్తు పెట్టుకున్న అందరూ కూడా రేషన్ కార్డు ఇచ్చే పరిస్థితి. మరి మన ప్రభుత్వం ఈ విధంగా ప్రయాణం చేస్తూ ఉంది. దేశంలో చూసినట్టయితే బీజేపీ ప్రభుత్వం, బీజేపీ పరిపాలన పేదలందరూ ఎలాంటి సంక్షేమ పథకాలు ఇవ్వలే, అందరూ కూడా అన్యాయం చేసినట్టు ప్రభుత్వం బీజేపీ ప్రభుత్వం. రైతులకు అన్యాయం చేసింది, పేదలకి నిరుపేదలందరూ కూడా ఎలాంటి సహకారం అందించినట్టు ప్రభుత్వం ఏదైనా ఉందంటే బీజేపీ ప్రభుత్వం, మోడీ ప్రభుత్వం చెప్పి మనందరం గుర్తుంచుకోవాలి. గతంలో చూస్తే మన కాంగ్రెస్ ప్రభుత్వం దేశం మొత్తంలో చక్కటి పరిపాలన చేసి ప్రతి ప్రాంతానికి కూడా గరీబ్ హఠావ్ అనే గొప్ప కార్యక్రమం నినాదంతో పాటు దేశం మొత్తం తిరిగి ఎవరైతే పేదలు ఉంటారో పేదలందరూ కూడా న్యాయం జరగాలి, పేదల కుటుంబాలు కూడా ఉన్నత స్థాయికి చేరాలి, చక్కటి విద్య అందించాలి, మంచి చేయాలని చెప్పి కాలంతో తీసుకున్నటువంటి ప్రభుత్వమే కాంగ్రెస్ ప్రభుత్వం. ఈనాడు దేశాన్ని కాపాడాలన్నా రాష్ట్రాన్ని కాపాడాలన్నా ఒక కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వాలు తప్ప ఏ పార్టీ కూడా కాపాడదు. పేదలను కాపాడే ప్రభుత్వం ఏదైనా ఉందంటే ఒక కాంగ్రెస్.
పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వం తప్ప వేరే లేదని చెప్పి విజ్ఞప్తి చేస్తూ మరి ఇంత గొప్ప అవకాశం ఇచ్చి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్లకు ఈ వార్డుకు సంబంధించిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా.